అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. margasira masamలో ప్రతి గురువారం లక్ష్మీదేవిని ఆరాధించుకోవడం అత్యంత శ్రేయస్కరమని పండితులు చెప్తున్నారు. ఈ margasira masamలో గురువారం రోజు తప్పక వినవలసిన కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకానొక పల్లెలో ఒక బ్రాహ్మణ బాలిక మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసుకొని భక్తి ప్రపత్తులతో చూసుకుంటుండేది. సవతి తల్లి తన బిడ్డలను ఆడించేందుకు ఆ బాలికకు అప్పగించింది. చిన్న బెల్లం ముక్కని కూడా ఇచ్చేది. ఆ బాలిక ఆ బెల్లాన్ని లక్ష్మీదేవి బొమ్మకు నైవేద్యం ఉంచేది. కొన్నాళ్ళకు ఆ పాప పెద్దదై పెళ్ళై అత్తారింటికి వెళ్ళిపోయింది. తనతో పాటే లక్ష్మీదేవి బొమ్మను కూడా తీసుకువెళ్ళిపోయింది. అంతటితో ఆమె పుట్టింటి వైభవం తరలిపోయింది. అత్తారింట్లో నిత్య కళ్యాణం, పుట్టింట్లో నిత్య దరిద్రం దాపురించాయి. ఆ విషయం తెలుసుకున్న ఆ యువతి వెంటనే తమ్ముణ్ణి రప్పించి ఒక చేతి కర్రను దొలిపించి దాని నిండా వరహాలు పోసి అతనికిచ్చింది. అతను ఇంటికి వెళుతూ దారిలో కాలకృత్యాల నిమిత్తం ఆగి కర్రను ఒక చోట పెట్టాడు. అంతలో ఆ దారిన పోయే వారెవరో ఆ కర్రను తీసుకొని పోయారు. తిరిగి వచ్చిన తమ్ముడు కర్ర కోసం వెతుక్కొని కనబడక చేసేది లేక ఇంటికి వెళ్ళిపోయాడు. కొన్నాళ్ళ తర్వాత అక్క తమ్ముణ్ణి పిలిపించి ఇంటి పరిస్థితిని అడగగా ఎప్పటిలాగే దరిద్రంగానే ఉందని చెప్పాడు. ఈసారి ఆమె ఒక చెప్పుల జోడు నిండా వరహాలు పోసి పైన గుడ్డని కప్పి నాన్నగారికి ఇవ్వమని చెప్పి ఇచ్చింది. దారిలో దాహం వేసి చెప్పుల జతను గట్టుపై పెట్టి చెరువులోకి దిగాడు కుర్రవాడు. అంతలోనే దారిని పోయేవారెవరో ఆ చెప్పుల జత అపహరించేశారు. మరలా వచ్చిన కుర్రవాడు చెప్పుల జత కోసం వెతుక్కొని లభించినందున ఎవరికి ఏమీ చెప్పుకోలేక ఇంటి దారి పట్టాడు. మరికొన్నాళ్లకు అక్క మళ్లీ తమ్ముణ్ణి పిలిపించి ఇంటి దగ్గర దరిద్రం ఇసుమంతైనా తగ్గలేదని తెలుసుకొని ఒక గుమ్మడికాయను దొలిపించి దాని నిండా రత్నాలు పోసి తమ్ముడికిచ్చి తల్లికి అందజేయమంది. అతడా గుమ్మడికాయను చెరువు గట్టున ఉంచి తాను చెరువులో దిగాడు. తిరిగి వచ్చే లోపల అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి గుమ్మడికాయను తీసుకొని పోయాడు. ఆ కుర్రవాడు గట్టుపైకి వచ్చి చూడగా గుమ్మడికాయ కనబడకపోవడంతో తన దురదృష్టాన్ని నిందించుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంకొన్నాళ్ళు గడిచాక అక్క తన పుట్టింటి విషయాలు తెలుసుకొని వారిని ఉద్ధరించడం ఎలాగా అని ఆలోచించి భర్త అనుమతితో పుట్టింటికి వెళ్ళింది. ఒకనాడు ఆమె సవతి తల్లితో, అమ్మా, ఈ మార్గశిర లక్ష్మీ వారము గావున లక్ష్మీదేవి నోము నోచుకుందాము, నువ్వేమీ తినకుండా ఉండు అని చెప్పింది. తల్లి సరేనని చెప్పి చంటి పిల్లలకు చద్దన్నాలు పెడుతూ తాను కూడా ఒక ముద్ద గతికింది. తీరా కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి పొరపాటున తాను చద్దన్నం తిన్న సంగతి చెప్పింది. అందుకు కూతురు చింతించి, పోనీలే, వచ్చే వారం చేసుకుందాము, ఆ రోజైనా జాగ్రత్తగా ఉండు అని చెప్పింది. ఆ రెండవ లక్ష్మీవారం నాడు పిల్లలకు తలంటు పోస్తూ పోస్తూ ఆ తల్లి గిన్నె ముట్టను మిగిలిన నూనె నూడ్చి తలకు రాసుకుంది. కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి తన తప్పు గుర్తొచ్చి ఆ విషయాన్నే చెప్పింది. సరేలే, మూడో వారం చేసుకుందాం గాని అప్పుడైనా నిష్టగా ఉండని హెచ్చరించింది కూతురు.
అలాగేనని అన్నది గాని ఆ మూడో మార్గశిర లక్ష్మీవారం నాడు ఆ తల్లి పిల్లలకు తల దువ్వుతూ తాను కూడా తల దువ్వేసుకుంది. కూతురికి బాధ వేసింది. ఇలా అయితే మీ దరిద్రం తీరనూ తీరదు, మీ బ్రతుకులు మారను మారవని గట్టిగా చెప్పింది. అంతేకాదు, ఆ నాలుగో లక్ష్మీవారం నాడు ఉదయమే తల్లిని ఒక గోతిలో కూర్చోబెట్టి పైన బల్లలు పరిచి తాను ఇంటి పనులు చేయసాగింది. ఈలోగా పిల్లలు వచ్చి గోతి మీద చెక్కల పైన కూర్చొని అరటి పళ్ళు తిని ఆ తొక్కలను చక్కగా సందుల్లో నుంచి గోతిలోకి వేశారు. అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న తల్లి ఆ తొక్కలనే అమృతపు ముక్కల్లా తినేసింది. కూతురొచ్చి నోముకు పిలవగానే అరటి తొక్కల్ని నోట్లో వేసుకున్న సంగతి చెప్పింది తల్లి. కూతురు చాలా బాధపడింది. నిజం చెప్తున్న కారణంగా తల్లిని ఏమీ అనలేకపోయింది. కానీ అసలు ఆ పుట్టింటి దరిద్రం పోగొట్టాలంటే తాను మరొక పుట్టుక పుట్టాలేమో అని దుఃఖించింది. అయినా ధైర్యం వహించి, అమ్మా, నీ అదృష్టం కొద్దీ ఈ సంవత్సరం ఈ మార్గశిర మాసంలో 5 లక్ష్మీవారాలు వచ్చాయి. చివరి లక్ష్మీవారమైన శ్రద్ధ వహించి నోము నోచుకుంటే బాగుపడతారు, లేకుంటే నేనేమీ చేయలేనని చెప్పేసింది. అంతేకాదు, ఈ చివరి లక్ష్మీవారం నాడు తల్లి కొంగును తన కొంగుకు ముడివేసుకొని ఏ అపచారము జరగకుండా చూసుకొని స్నానం చేయించి నోము నోమించింది. కూతురు పూర్ణపు కుడుములు నివేదించగానే మహాలక్ష్మి వాటిని స్వీకరించింది. కానీ తల్లి పెట్టినప్పుడు మాత్రం స్వీకరించలేదు. అది చూసిన కుమార్తె ఆ నివేదన ఎందుకు నిరాకరించావని అడగగా లక్ష్మీదేవి, అమ్మాయి, నీవు నీ చిన్నతనంలో నీవు నా బొమ్మతో ఆడుకుంటుండగా నీ సవతి తల్లి నిన్ను చీపురు కట్టతో కొట్టింది. అందుచేతనే ఈవిడి గారి నైవేద్యము నేను తీసుకోవడం లేదు అని చెప్పింది. అప్పుడు ఆ కూతురు లక్ష్మీదేవికి క్షమాపణ చెప్పి తల్లి చేత కూడా క్షమాపణ చెప్పించగా లక్ష్మీదేవి ప్రసన్నురాలై నైవేద్యాన్ని స్వీకరించింది. వచ్చే సంవత్సరమైన ఈ మార్గశిర లక్ష్మీవారముల నోము విధి విధానంగా చేయించమని ఆదేశించింది. కూతురు తన తల్లి చేత అలాగే చేయించగా ఆ ఇంటి దరిద్రం తొలగి ఎనలేని భోగభాగ్యాలు కలిగాయని పండితులు చెప్తున్నారు. ఈ నోము ఎవరైతే నోచుకుంటారో ఆ ఇంట లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. అలా చేయలేని ఎడల ఎవరైతే ఈ కథను భక్తి శ్రద్ధలతో అమ్మని ఆరాధిస్తూ మనస్ఫూర్తిగా వింటారో వాళ్ళని కూడా కరుణించి అమ్మ స్థిర నివాసం చేస్తుంది. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఆ అమ్మ అనుగ్రహ కరుణ కటాక్షాలకి పాత్రులు అవుదాం. ధన్యవాదాలు.